సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
క్రియేటివిటీ, స్కిల్స్ ఉంటే అద్భుతంగా రాణించే రంగం యూట్యూబ్. ఉన్న చోట నుంచే ఉన్నత శిఖరాలను అధిరోహించే వారధి యూట్యూబ్. ఎవరికి వారే సొంతంగా ఉపాధి మార్గాలను ఏర్పాటుకు ఉపయోగపడే ఛానల్ యూట్యూబ్. మీడియా రంగంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న యూట్యూబ్ ద్వారా యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలను కల్పించేందుకు chandrababu నడుం బిగించారు. యువతకు ఉపాధి మార్గాలను కల్పిస్తూ ఊహించనంత సంపాదన అందించేలా చేస్తానని ఎన్నికల సమయంలో chandrababu చెప్పినట్లుగా అడుగులు వేస్తున్నారు. ఆ వివరాలేంటో డీటెయిల్డ్గా చూద్దాం. amaravati రాజధానిలో ప్రతిష్టాత్మక సంస్థలకు ఆహ్వానాలు పలుకుతోంది chandrababu ప్రభుత్వం. ఇందులో భాగంగా cm chandrababu గూగుల్కు చెందిన వీడియో ప్లాట్ఫామ్ యూట్యూబ్ తన అకాడమీకి పెట్టేందుకు ప్రతిపాదనలు ఆహ్వానించారు. యూట్యూబ్ గ్లోబల్ సీఈఓతో ఆన్లైన్ ద్వారా chandrababu ఈ మేరకు చర్చలు జరిపారు. వీటిలో సానుకూల స్పందన వ్యక్తమైనట్లుగా chandrababu ట్వీట్ చేశారు. ఏపీలో chandrababu కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ప్రపంచ స్థాయి కంపెనీలు ఒక్కొక్కటిగా ఏపీకి తరలి వస్తున్నాయి. amaravati రాజధానిలో మీడియా సిటీ కూడా నిర్మించేందుకు గతంలోనే టీడీపీ ప్రభుత్వం మాస్టర్ ప్లాన్లో ప్రతిపాదనలు ఇచ్చింది. ఇందులోనే ఇప్పుడు యూట్యూబ్ అకాడమీని ఇక్కడ ఏర్పాటు చేసేందుకు వీలుగా CM Chandrababu YouTube global CEO Neil మోహన్తో సంప్రదింపులు జరిపారు. ఏపీకి సంబంధించిన ప్రాధాన్యాలను ఆయన వారికి వివరించారు. ఈ చర్చల్లో గూగుల్ ఏపీఏసీ హెడ్ సంజయ్ గుప్తా కూడా పాల్గొన్నారు. ఈ ముగ్గురు జరిపిన చర్చలో amaravati లో యూట్యూబ్ అకాడమీ ఏర్పాటుకు సూత్రప్రాయంగా అంగీకారం వచ్చినట్లుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో యూట్యూబ్ అకాడమీ ఏర్పాటు చేయాలని cm chandrababu naidu యూట్యూబ్ కు ఈ చర్చల్లో ఆహ్వానం పలికారు. లోకల్ పార్ట్నర్లతో కలిసి యూట్యూబ్ అకాడమీ ఏర్పాటు చేయాలని వారిని chandrababu ఆహ్వానించారు. స్థానికంగా కొందరు జత కలుస్తారని, వారితో కలిసి అకాడమీని ఏర్పాటు చేయాలని chandrababu వారికి సూచించారు. దీనిలో ప్రధానంగా బీటెక్ చదివిన విద్యార్థులకు, నిరుద్యోగులకు content, skill development, AI certification programs వంటి వాటిపై శిక్షణ, పరిశోధనలకు అవకాశం కల్పించాలని chandrababu తెలిపారు. amaravati లోని నవనగరాల్లో ఒకటైన మీడియా సిటీలో యూట్యూబ్ అకాడమీని ఏర్పాటు చేయాలనేది chandrababu నిర్ణయంగా తెలుస్తోంది. కంటెంట్ రైటర్లను ప్రోత్సహించడం ద్వారా ఉపాధి కల్పించే అవకాశాలను chandrababu వివరించారు. క్వాలిటీ కంటెంట్ ను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం ద్వారా ఆదాయ మార్గాలున్న విషయాన్ని తెలిపారు. అదేవిధంగా వీడియోలు, ఆడియోల రూపకల్పన, క్వాలిటీని మెరుగుపరుస్తూ విద్యార్థులకు, నిరుద్యోగులకు శిక్షణ ఇవ్వాలని సూచించారు. గూగుల్తో అనుసంధానం చేసుకుని యూట్యూబ్ అకాడమీ కార్యక్రమాలు రూపొందించాలని సూచించారు. ఏపీలో నైపుణ్యం ఉన్న మానవ వనరులు ఉన్నాయని, వారిని సద్వినియోగం చేసుకునేందుకు ప్రాధాన్యం ఇవ్వాలని సీఎం కోరారు. ప్రభుత్వం వైపు నుంచి కూడా అపరిమిత సాయం అందుతుందని, మౌలిక సదుపాయాలు అందిస్తామని సీఎం తెలిపారు. గూగుల్ పేరెంట్ కంపెనీ ఆల్ఫాబెట్ సీఈఓగా సుందర్ పిచాయ్ ఉన్న విషయాన్ని chandrababu ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో ఏపీలో యూట్యూబ్ అకాడమీని ఏర్పాటు చేయడం ద్వారా దక్షిణాది రాష్ట్రాల నుంచి విద్యార్థులు వస్తారని వివరించారు. Content, skill development, AI certification programs వంటి వాటిపై ప్రత్యేకంగా అకాడమీలో పరిశోధనలు చేయనున్నారు. వీటి ద్వారా రాష్ట్రంలో విద్యార్థులకు, ఉద్యోగార్థులకు ప్రయోజనం ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. ఉన్నత చదువులు చదివిన వారి నుంచి కష్టపడి పనిచేయాలనే సంకల్పం ఉన్నవారి వరకు యూట్యూబ్ అకాడమీ ద్వారా ఉపాధి అవకాశాలను పుష్కలంగా కల్పించేలా chandrababu చరిత్ర సృష్టించబోతున్నట్లుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.